ప్రెగ్నెన్సీ ఉందో లేదో కూడా అర్థమైతలేదు అని చెప్పిందండి. నిజంగా ఉంది, సాక్ కనిపిస్తుంది అన్న తర్వాత ఇక నా ఫేస్ లో హ్యాపీనెస్ చూడ జామకాయ క్రేవింగ్ అండి అసలు ఎంత ఉండే తెలుసా. త్రీ ఫోర్ మంత్స్ వరకు అస్సలు జర్నీ చేయొద్దండి. నేను three hello guys, welcome back to my channel Siri official five one six YouTube channel.
ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
So guys, ఈ రోజు అయితే మంచి కంటెంట్ ఉన్న వీడియో కంటెంట్ తీసుకొని అయితే మేము ముందుకు వచ్చాను. కంటెంట్ ఏంటి అనేది టైటిల్ అండ్ thumbnail చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉండొచ్చు అండి. My first trimester journey, నేను ప్రెగ్నెన్సీ కన్సీవ్ కాకముందుకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఏ మంత్ లో నేను కన్సీవ్ అయ్యాను అనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో ఉంటది. వీడియో మాత్రం అసలు స్కిప్ చేయకండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Let's get started.
Video.
Expect చేయలేదు, అన్ప్లానెడ్ గా నా ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయింది అనమాట. ఫస్ట్ నేను ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది అన్నప్పుడు అండ్ ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టింది ప్రెగ్నెన్సీ వీక్నెస్ గురించి అండ్ మీకు ఎలా కన్సీవ్ అయ్యారు ఏంటి అనేది ఒక మంచి ఫుల్ వీడియో చేసి పెట్టండి సిస్టర్ అని అయితే అడిగారు. అందరి కోసం అయితే యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. అలాగే నాకు గుర్తుగా ఉంటుంది కదా అనేసి వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నా లాస్ట్ ఎల్ఎంపి మాత్రం two thousand twenty four and November nine అనమాట. నవంబర్ నైన్ కు నాకు పీరియడ్ మిస్ అయిందండి. ఆ పీరియడ్ మిస్ అయింది. సో నాకు అప్పుడు అసలు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది అని నేను అనుకోలేదు. జనరల్ గా చెప్పాలంటే నాకు చికెన్ అలాంటివి హీట్ ఫుడ్ తీసుకుంటే నాకు అసలు హీట్ చాలా అవుతుంది అనమాట. నాకు ఎల్ఎంపి మాత్రం నవంబర్ నైన్ కదా, అండ్ అక్టోబర్ మంత్ లో మాత్రం విపరీతంగా చికెన్ అయితే తిన్నానండి. అసలు అలా తినాల్సి వచ్చింది అనమాట. చికెన్ కానీ జంక్ ఫుడ్ కానీ అలాంటి ఫుడ్ అయితే తీసుకున్నాను. ప్లానెడ్ గా ఉంటేనేమో ఏమంటారు అలాంటి ఫుడ్ తీసుకోకపోయేదాన్ని అనమాట. చికెన్ జంక్ ఫుడ్ తీసుకున్నాను. అసలు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది అన్న ఉద్దేశంతో మేము లేము. అక్టోబర్ లో అక్టోబర్ లో అయితే తీసుకున్నాను కదా. ఇక నవంబర్ నైన్ కి నాకు పీరియడ్ రావాలన్నమాట. నవంబర్ నైన్ వచ్చేసరికి నాకు పీరియడ్ రాలేదు. అండ్ అలాగే నాకు నవంబర్ కంటే ముందే నాకు ఒక చిన్న ఇన్సిడెంట్స్ కూడా జరిగింది. రాక ముందుకే మేమైతే ఒక ఫంక్షన్ కి అయితే వెళ్ళామన్నమాట. అంటే మాకు ఇంకా ఇలాంటి సిమ్టమ్స్ నాకు అసలు ఎలాంటి వామిటింగ్ సెన్సేషన్ కానీ ఎలాంటి సిమ్టమ్స్ లేవు. అలాంటి సిమ్టమ్స్ ఉంటే నాకు ప్రెగ్నెన్సీ కూడా కన్ఫర్మ్ అవుతుందేమో అన్న ఉద్దేశంలోనే ఎక్కడికి వెళ్ళేదాన్నేమో కాదు. ఒక చిన్న ఎంగేజ్మెంట్ కి అయితే వెళ్ళాను. అప్పుడు మీకు షార్ట్ కూడా పెట్టాను అనుకుంటా. సో ఎంగేజ్మెంట్ కి వెళ్ళిన తర్వాత ఇక వస్తు రిటర్న్ అయ్యి వస్తుంటే మాకు బండి స్లిప్ అయ్యి కింద అయితే పడిపోయామన్నమాట. అప్పుడు నేను ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే ఉన్నాను. దేవుని దయ వల్ల ఏమీ కాలేదన్నమాట. ఇక అప్పటికి నాకు ఎలాంటి సిమ్టమ్స్ లేవు. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత అలా స్లిప్ అయి పడిపోయిన తర్వాత ఇక మేమైతే ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇంకా వెళ్ళకుండా ఇక నవంబర్ నైన్ వచ్చేసింది, నాకు పీరియడ్ రాలేదు. ఇంకా టూ డేస్ చూసా, త్రీ డేస్ చూసా, అసలు పీరియడ్ రాలేదు. ఒక ఫైవ్ డేస్ అయిన తర్వాత ఇక బాగుండి టెస్ట్ చేద్దామా అన్నాడు అనమాట. టెస్ట్ చేద్దామంటే ఇంతగానం చికెన్ తిన్నా, హీట్ ఫుడ్ తీసుకున్నా, ప్రెగ్నెన్సీ ఎక్కడ కన్ఫర్మ్ అవుతుంది, నువ్వు టెస్ట్ చేస్తా అన్నావు అనేసి తననైతే అన్నాను అనమాట. పీరియడ్ రాలేదు కదా, ఎంతకైనా మంచిది ఒకసారి టెస్ట్ చేసుకుంటే అయిపోతుంది అనేసి. ఇక అంటే తర్వాత ఒక టూ డేస్ ఆగి చేద్దాం అనేసి బావకైతే చెప్పాను అనమాట. టూ డేస్ ఆగేదానికంటే ముందే నాకైతే ఫుల్ ఫీవర్ అండి. ఎలాంటి వామిటింగ్స్ అయితే ఉండవు, ఫీవర్ ఒక్కటే వస్తుంది అనమాట. ఇక నాకు ఫుల్ ఫీవరు. ఇక పడుకున్నానంటే ఇక లేసానంటే దిమ్మున తిరిగిపోతుంది అనమాట తల మొత్తము. ఇక నాకు అక్కడే అర్థమైంది నిజంగా పీరియడ్ మిస్ అయింది, నువ్వు బాగా టెస్ట్ చేస్తా అన్నాడు కదా, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుందా ఏంటి, సింటమ్స్ అలానే. పాపకు కూడా అంతే, మా ఎలాంటి వామిటింగ్స్ లేవు. ఇలా పడుకొని లేవగానే బాగా రిమ్మున తిరిగి తిరిగిపోయేది అనమాట. ఇక నాకు అనిపించింది, ఇక ఎమ్మటే మా బావకు కాల్ చేసి చెప్పాను, ఇలా పడుకొని లేవగానే కళ్ళు తిరుగుతున్నాయి బావా, ఎందుకో నాకు ఏదోలా ఉంది, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నాము, సో కిట్ తీసుకొచ్చేసి అన్నాడు. నాకు డౌటే ఉండింది, సో అందుకే చేద్దామని చెప్పిన కదా అని అన్నాడు. ఇక తీసుకొచ్చేసింది అనమాట. తీసుకొచ్చేసిన తర్వాత ప్రెగ్నెన్సీ టెస్ట్ ఎప్పుడైనా ఎర్లీ మార్నింగ్ చేస్తారు కదా, కానీ ఈవినింగ్ చేసుకున్నాం అనమాట టెస్ట్. ఇక ఇంట్లో వాళ్ళకి కూడా ఎవ్వరికి చెప్పలేదు, ఎందుకంటే ఒకవేళ నెగిటివ్ వచ్చినా, ఏవైనా మిస్క్యారేజెస్ అయినా, పాజిటివ్ వచ్చి మిస్క్యారేజెస్ అయినా స్ట్రగుల్ అవుతారు అనమాట, ఫీల్ అవుతారు. అందరినీ హ్యాపీగా ఉంచాలంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలోనే ఉండాలి ఈ విషయం. ఎప్పుడైనా బేబీ హార్ట్ బీట్ హెయిర్ పడేంత వరకు మా మా అమ్మకు కూడా చెప్పలేదు నేను. సో ఈవినింగ్ ఏం చేసామంటే కిట్ తీసుకొచ్చిండు, రెండు కిట్లు తీసుకొచ్చిండు. ఇక యూరిన్ తీసుకొచ్చేసి ఇంకా ప్రెగ్నెన్సీ టెస్ట్ అయితే వేసేసాను. నేను ఎలాంటి హోప్స్ పెట్టుకోలేదు, ఎందుకంటే హోప్స్ పెట్టుకుని అందులోకి చూసుకుంటే ఎందుకో మాకు అసలు అచ్చిరాదండి. ఇప్పుడు కాదు ఫస్ట్ నుంచి అయినా ఇంకా కావాలి కావాలి అన్నట్టుంటే మాకు ఏది కాదనమాట. ఇక ప్రెగ్నెంట్ గా యూరిన్ అందులో వేసేసి ఇక బయటకు అయితే వచ్చేసాను. ఇంకా నేను వెళ్ళి చూసాను అనమాట. చూసే వరకు ఒకటి నెగిటివ్ లైన్ అయితే ఉంటుంది కదా, దాని పక్కన అయితే పాజిటివ్ లైన్ ఇట్లా ఫోన్ లైట్ వేస్తే కనబడే అంత వస్తుంది అనమాట. ఎన్ని డేస్ పీరియడ్ మిస్ అయ్యి ఒక సిక్స్ డేస్ అయ్యింది కదా, ఇంకా అప్పుడు ఏం కనిపిస్తుంది చెప్పండి, లైట్ గా అసలు కళ్ళకు దగ్గరకు పెట్టుకొని చూస్తే కనిపిస్తుంది అనమాట. ఓకేలే లైట్ తీసుకున్నాం అనమాట. ఇక మేము అప్పటికి ఇంకా లైట్ తీసుకున్న తర్వాత ఇక మా బావ క్లినిక్ వెళ్లే ముందు కొంచెం జాగ్రత్తగా ఉండు, వెయిట్ లేపకు, కొంచెం మంచిగా ఉండు, ఏమంటారు మిల్క్ ఎక్కువ తీసుకో, ఒకవేళ ప్రెగ్నెన్సీ ఉంటే ఉండొచ్చు, ప్రెగ్నెన్సీ ఉంటే ఉండొచ్చు, ఇక నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు, ఎవరితోనేం చెప్పొద్దులే అనేసి అన్నాడు అనమాట. సర్లే అని ఓకే అని ఊకున్నాను. అప్పటికి నాకు ఫుల్ హ్యాపీనెస్ అండి. అక్కడ ఫుల్ పాజిటివ్ రానే రాలేదు.
Full happiness. ఇక అలా అయిన తర్వాత మళ్ళీ ఫోర్ డేస్ వరకు సైలెంట్ అయిపోయినాము. ఇంకా ఎవ్వరికి చెప్పలేదన్నమాట ఫోర్ డేస్ వరకు. ఫోర్ డేస్ తర్వాత ఇంకో కిట్ టూ కిట్స్ తెచ్చిందని చెప్పినా కదా, ఇంకో కిట్ అయితే ఇంట్లోనే ఉండింది. ఇక ఆ కిట్ ఎర్లీ మార్నింగ్ యూరిన్ తీసుకొచ్చేసి ఇక టెస్ట్ చేసామన్నమాట. టెస్ట్ చేస్తే నిజంగా అండి పాజిటివ్ వచ్చింది. ఫుల్ థిక్ లైన్స్ రెండు వచ్చాయన్నమాట. అసలు మైండ్ బ్లోయింగ్, ఫుల్ హ్యాపీ అన్నమాట. ఇక పక్కనే ధృతి ఉండే, ధృతి పాపానికి తమ్ముడు వస్తున్నాడు అని ఇక ఫుల్ హగ్
ఉప్పొంగిన సంద్రంలో ఉవ్వెత్తున ఎగిసింది.
చేసుకున్నాము. ఇక అలా ఫుల్ పాజిటివ్ వచ్చిన తర్వాత ఇక హాస్పిటల్కి అయితే వెళ్ళలేదు. మా బావ అయితే మెడికల్ ఫీల్డే కదా, ఆ వామిటింగ్ సెన్సేషన్ లేకుండా అండ్ కొంచెం బేబీ గ్రోత్ బాగుండడానికి అన్నట్టు వామిటింగ్ సెన్సేషన్ లేకుండా ఈ వామిక్ అండ్ ఏమో సంథింగ్ ఉంటుంది కదా, ఆ టాబ్లెట్స్ అయితే ఇచ్చేసింది అనమాట. ఒక ఫైవ్ సిక్స్ డేస్ అవి వాడిన తర్వాత ఇక మనం ఊరుకుంటామని చెప్పండి. ఇక హాస్పిటల్కి వెళ్దాం వెళ్దాం లోపల ఎలా ఉందో ఎలా ఉందో అనేసి ఇక మా బావనైతే ఫోర్స్ చేశాను. వెళ్ళినా వేస్ట్ సిరి ఏం ఉండదు అక్కడ. కొంచెం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అయినా అయితే ఒక వన్ మంత్ అన్న అయితే పీరియడ్ మిస్ అయ్యి ఏమైనా స్కాన్ లో తెలుస్తుంది, పోయి వేస్ట్ అని బావ అయితే ఇంటి దగ్గరనే చెప్పిండు అనమాట. ఇక చెప్పిన తర్వాత ఇక నా హ్యాపీనెస్ కోసం వెళ్దాంలే అనేసి ఇక రెడీ అయ్యేసి ఇంకా గైనిక్ మేడం దగ్గరికి అయితే వెళ్ళాము. మా ధృతి పాపకి ఎక్కడ చూపించుకున్నామో ఇక నేను ఇప్పుడు కూడా అక్కడికే వెళ్ళాను అనమాట. ఇక వెళ్ళిన తర్వాత ఇలా మేడం కిట్ పాజిటివ్ వచ్చింది అని చెప్పి కంగ్రాచులేషన్స్ అని మేడం చెప్పింది. చెప్పిన తర్వాత ఇంకా హ్యాపీగా అనిపించింది అనమాట. ఓకే పడుకో ఒకసారి స్కాన్ చేసి చూస్తే ఏమైనా శాక్ కనిపిస్తుంది ఏమో అని చెప్తే ఇక నేను పడుకున్నాను. మేడం అయితే స్కాన్ చేశారనమాట. ఇలాంటి శాక్ కనిపించట్లేదు, అసలు ప్రెగ్నెన్సీ ఉందో లేదో కూడా అర్థమైతలేదు అని చెప్పిందండి. నిజంగా ఎంత బాధ అనిపించింది తెలుసా అసలు ఆ రోజుకి ఏం తెలుస్తుంది చెప్పండి. అందుకనే ఇక బాధ అనిపించింది. ఎంత ఎగ్జైట్ తో వెళ్ళానో అంత బాధపడుకుంటూ వచ్చానమాట. ఏ పిచ్చిదానివా నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని మా బావ ఇట్లనే అన్నాడు అనమాట. నిజంగా బావ పాజిటివ్ వచ్చింది కదా, కిట్ ప్రాబ్లం అయ్యింది, ఇంకో కిట్ తీసుకెళ్లి టెస్ట్ చేద్దాము, బాధ అనిపిస్తుంది, ప్రెగ్నెన్సీ ఉందో లేదో అంటుంది ఏంటి మేడం అనేసి అన్నాడు అనమాట. అన్న తర్వాత అలా ఏం ఉండదు, మినిమం పీరియడ్ మిస్ అయిన తర్వాత వన్ మంత్ కు స్కానింగ్కి వెళ్ళాలి, ఇప్పుడు ఏం సాక్ కనిపించదని చెప్పింది. ఓకేలే అనేసి మేడం ఫిఫ్టీన్ డేస్ కి టాబ్లెట్స్ రాసింది. ఫిఫ్టీన్ డేస్ కి టాబ్లెట్స్ తెచ్చుకొని రోజు మింగుతూనే ఉన్నా, అయిపోతున్నాయి అనమాట. ఇక ఫుల్ గా కళ్ళు తిరగడం, నాకు అసలు వామిటింగ్స్ ఉండవండి, కళ్ళు తిరగడం, ఫీవర్ రావడం పోవడం రావడం పోవడం, ఇవే సింటమ్స్ అన్నమాట. ఇక ఎర్లీ మార్నింగ్ సిక్నెస్ అలా ఉండడం, మార్నింగ్ మార్నింగ్ చాలా బద్ధకంగా ఉండడం. ఓకే ప్రెగ్నెన్సీ నిజంగా కన్ఫర్మ్ అయింది, సాక్ కనిపించకుండా ఓకే ఇక అందులో ఉంటుందిలే ఇక ఇప్పుడు కనబడదని ఇంకా అప్పుడు గట్టిగా ఫిక్స్ అయ్యాను అనమాట. ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇక టాబ్లెట్స్ మింగేసాను. ఆ ఫిఫ్టీన్ డేస్ కూడా కనీసం మా అమ్మకు కూడా చెప్పలేదండి. ఎందుకంటే బేబీ హార్ట్ బీట్ వచ్చేంత వరకు పేరెంట్స్ కానీ ఎవ్వరికి చెప్పొద్దు. ఎందుకంటే బేబీ హార్ట్ బీట్ వచ్చేంత వరకు నమ్మకం ఉండదు అనమాట. సో అందరికి చెప్పి వాళ్ళని హ్యాపీనెస్ పడిచేసి అండ్ అలా ఇలా ఉంచేసిన తర్వాత ఇక మంచిగా లేదంటే బాగుండదు కదా. సో అంత బాగుంది. ఒక సెవెన్ వీక్స్ వరకు నేను ఎవరికి చెప్పలేదన్నమాట. ఇక సెవెన్ వీక్స్ కే మా అమ్మకి చెప్పాను. ఫిఫ్టీన్ డేస్ కి టాబ్లెట్స్ రాసిందని చెప్పిన తర్వాత ఇక ఫిఫ్టీన్ డేస్కి వెళ్ళిన తర్వాత ఓకే మళ్ళీ వచ్చారా పడుకో స్కాన్ చేస్తాను మేడం. స్కాన్ చేసింది. ఇక బేబీ ఉంది, సాక్ కనిపిస్తుంది అన్న తర్వాత ఇక నా ఫేస్ లో హ్యాపీనెస్ చూడలేరు అనమాట. ఫుల్ హ్యాపీ అయిపోయాను. ఇక pregnancy confirm, baby heart beat కూడా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు నీకు సెవెన్ వీక్స్ అని చెప్పింది అనమాట. ఇక సెవెన్ వీక్స్ అని చెప్పి స్కాన్ చేసింది. ఇంకా చాలా హ్యాపీ అయిపోయాను అనమాట. ఇంటికి వచ్చేసాము. ఇక ఇక బేబీ సెవెన్ వీక్స్ కదా, హార్ట్ బీట్ అప్పుడే వచ్చేసింది. మంచిగా ఫుడ్ తీసుకో, మంచిగా గ్రోత్ ఉంటుంది బేబీ అని చెప్తే ఇంక అక్కడ నుంచి వచ్చేటప్పుడే ఫ్రూట్స్ అండ్ ఎక్కువ డ్రై ఫ్రూట్స్ అవి ప్రిపేర్ చేస్తాను ప్రెగ్నెన్సీ టైంలో. ఆ ఇక బేబీ హార్ట్ బీట్ స్టార్ట్ అయిన తర్వాత వన్ మంత్ వరకు డ్రై ఫ్రూట్స్ మొత్తం వాటర్ లో నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ అవి తిన్న తర్వాతనే పాలు తాగేదాన్ని అనమాట. ఇంకా అలా అయితే వన్ మంత్ వరకు జరిగింది. ఇంకా సెవెన్ వీక్స్ మా అమ్మకు ఒక్కదానికి చెప్పాను, ఇంట్లో ఎవ్వరికి చెప్పలేదన్నమాట. బయటికి కూడా ఎవ్వరికి తెలియదు. ఇంకా అప్పటి నుంచి ఎక్కడ బయటికి వెళ్ళకపోవడము, ఇంకా అక్కడ నుంచి చాలా కేర్ఫుల్ గా ఉండేదాన్ని అనమాట. ఇక ఏమైనా తినాలనిపించినప్పుడు ఇక తింటూ ఇంట్లో ఉండడం. నాకు ఏంటంటే ఆ ఇక మా అమ్మకి చెప్పిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటే బాగుంటది, ఫస్ట్ సి సెక్షన్ కదా. అమ్మ వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత నాకు ఒక్కటే క్రేవింగ్ ఉండే, అది ఏంటంటే జామకాయ అండి. అసలు పుల్ల పుల్లగా అసలు జామకాయ మార్కెట్ లో చూస్తేనే పిచ్చిదాన్ని అయిపోయేదాన్ని అనమాట. జామకాయ క్రేవింగ్ అండి అసలు ఎంత ఉండే తెలుసా. మా ఇంటి దగ్గర ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకు ఒక్క కాయ లేదు అసలు. ఆ చెట్టును చూసినప్పుడల్లా నాకు ఇలా చిన్న చిన్న పిందెలు ఉంటాయి కదా, అవి తెంపేసుకొని తినేదాన్ని అనమాట. అంత క్రేవింగ్స్ ఉండే జామకాయ పైన. ఇక ఒక రోజు మా బావ, అప్పుడు సీజన్ కూడా కాదు జామకాయ సీజన్, అందుకనే చెట్టుకు లేవు. ఇక మా బావ ఎక్కడికో వెళ్ళి ఆ జామకాయలు తెస్తే అసలు టూ త్రీ తిన్నాను ఒక్కటేసారి. అప్పటికి నా క్రేవింగ్స్ అయితే తగ్గిపోయాయి జామకాయ పైన. నెక్స్ట్ మా అమ్మతో చేయించుకున్నది స్వీట్ ఒక్కటే ఒకటే అంటే భక్షాలు అనమాట. పాపకు కూడా అంతే. అసలు నాకు భక్షాలు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పుడు ఎందుకు తినాలనిపిస్తుందో నాకు నాకు నార్మల్ టైంలోనే ఇష్టము. ఇక ప్రెగ్నెన్సీ టైంలో ఏదైనా స్వీట్ సజెషన్ చేస్తారు అంటే అది ఒకటి భక్షాలే అనమాట, అంత ఇష్టం నిజంగా. సో ఇక భక్షాలు అయితే చేయించుకొని తినేసాను. ఎవ్వరికి బయటి వాళ్ళకి తెలియకుండా ఇక థర్డ్ మంత్ అయితే అలా గడిచిపోయిందండి. ఇక ఫిఫ్త్ మంత్ వచ్చేంత వరకు కూడా ఎవ్వరికి బయట వాళ్ళకి తెలియదు. టూ మంత్స్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గడిపేశాను. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇక చికెన్ అయితే పూర్తిగా అవాయిడ్ చేయలేదు. బట్ నాకు హీట్ ఎక్కువ లేదు ఈ ప్రెగ్నెన్సీలో, ఏమైందో తెలియదు కానీ చికెన్ అయితే ఎప్పుడేం అవాయిడ్ చేయలేదు. లైట్ గా అంటే స్టార్టింగ్ స్టేజ్ లో అసలు చికెన్ తినొద్దండి, చికెన్ చాలా డేంజరు. అంటే నార్మల్ టైంలో ఏం కాదులే కానీ చికెన్ బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి చికెన్ తింటే అనమాట. చికెన్, వంకాయ అలాంటి ఉలవచారు నిజంగా తిన్నామంటే నాకు ఆ బాగా హీట్ అయ్యేదన్నమాట. ముక్కు నుంచి అయినా బ్లడ్ వచ్చేదన్నమాట. సో నాకు అదే సింప్టమ్స్ ఉండేవి. నిజంగా చాలా భయపడేదాన్ని అలాంటి హీట్ ఫుడ్ తీసుకున్నానంటే. ఇక నేను త్రీ మంత్స్ వరకు మంచిగా వెజిటేబుల్స్, ఆకుకూరలు, డ్రై ఫ్రూట్స్ త్రీ మంత్స్ వరకు మంచిగా డైట్ చేశానన్నమాట. ఇక యాపిల్, క్యారెట్ జ్యూస్, ఫ్రూట్స్ మంచిగా తీసుకున్నాను. ఇక నాకు ఎలాంటి ప్రాబ్లం లేదనమాట, హెల్దీగా ఉన్నానన్నమాట. నాకు వామిటింగ్స్ ఏమీ లేవు. కాకపోతే కొంచెం చేత కాకుండా ఉండడం అలా ఉండేది, కానీ మరీ జ్వరం వచ్చి పడుకుండిపోతా అన్నట్టు ఉండేదాన్ని కాదనమాట. టూ మంత్స్ అక్కడనే గడిచిపోయింది. టూ మంత్స్ తర్వాత ఇక మా బావ అయితే ఇక్కడికి తీసుకొచ్చిండు. ఇక తీసుకొచ్చిన తర్వాత మేడం దగ్గరికి మళ్ళీ వెళ్ళాము. సెవెన్ వీక్స్కి వెళ్ళాం కదా, మళ్ళీ ట్వెల్వ్ వీక్స్కి అయితే వెళ్ళాము. ట్వెల్వ్ వీక్స్ తర్వాత మేడం ఏమన్నారంటే ఎన్టీ స్కాన్ చేయించాలి, బేబీ గ్రోత్ ఎలా ఉందో అందులో తెలుస్తుంది అని ఎన్టీ స్కాన్ రాసిందనమాట. ఇక ఎన్టీ స్కాన్ వీడియో కూడా పెట్టాను అనుకుంటా, మీరు చూసారు. నేను షార్ట్ వీడియోస్, ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇక ఎన్టీ స్కాన్కి అయితే వెళ్ళాను. ఇక ఎన్టీ స్కాన్ తీసేనాడైతే అసలు ఎంత టెన్షన్ తెలుసా అబ్బా. ఇక TIFFA scan, N T N T scan, growth scan అంటేనే టెన్షన్ అనమాట. ఇక ఎన్టీ స్కాన్ తీసేసిన తర్వాత సో బేబీ బాగుంది, హెల్దీగా ఉంది, నువ్వు హెల్దీ ఫుడ్ తీసుకో అండ్ కొంచెం ప్లజెంటాలో రెడ్ క్లాట్స్ కనిపిస్తున్నాయి, బేబీ పెరిగే కొద్దీ ఉమ్మనీరు తగ్గొచ్చు అండ్ తొందరగా పెయిన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, నువ్వేం చెయ్యి అంటే వాటర్ ఎక్కువ తీసుకో, ఉమ్మనీరు తగ్గిపోకుండా బేబీ గ్రోత్ తగ్గిపోయే అవకాశం ఉందని చెప్పింది. నాకు ఎంత బాధ అనిపించింది తెలుసా అండి. నిజంగా అప్పటికిప్పటికి చాలా హెల్దీ ఫుడ్ తీసుకుంటూనే ఉంటానన్నమాట. ఇక ఎలాంటి ప్రాబ్లం రావద్దని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. So daily boiled eggs, beetroot, carrot ఇలా తింటూ ఇక త్రీ మంత్స్ అయితే గడిపేశానమాట. ఇక ఫోర్త్ మంత్ టిఫా స్కాన్ అవన్నీ వీడియో పెట్టే ఉంటాను. ఓన్లీ నేను ఫస్ట్ ట్రైమిస్టర్ విషయమే చెప్తున్నాను. ఫస్ట్ ట్రైమిస్టర్ అయితే ఇలా జరిగింది. ఇక నాకు ఫస్ట్ ట్రైమిస్టర్ లో థర్డ్ మంత్ ఎండింగ్ లోనే నాకు చిన్న చిన్న మూమెంట్స్ అర్థమయ్యాయి. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కదా ఫస్ట్, సో నాకు మూమెంట్స్ కొంచెం కొంచెం కదిలినట్టు, హార్ట్ బీట్ కొట్టుకున్నట్టు ఇంకా మన పొట్టలో మనకు అర్థమైపోతుంది అనమాట. ఇక అలా అయితే అర్థమైనప్పుడు చాలా హ్యాపీగా అనిపించేది. ఏంటంటే త్రీ ఫోర్ మంత్స్ వరకు అస్సలు జర్నీ చేయొద్దండి. నేను త్రీ ఫోర్ మంత్స్ వరకు అసలు ఎలాంటి జర్నీ చేయలేదన్నమాట. మా అన్నకైతే రీసెంట్ గా జాబ్ వచ్చింది కదా, ఆ జాబ్ వచ్చినప్పుడు ఇక ట్రైనింగ్ నిజామాబాద్ లో ట్రైనింగ్ లో ఉండే అనమాట. నిజామాబాద్ లో ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఫ్యామిలీ మొత్తం వెళ్ళి తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా మంచిగా ప్రోగ్రామ్స్ ఉండే అక్కడ. ఫ్యామిలీ మొత్తం వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళినప్పుడు కార్ లోనే వెళ్ళారు. బట్ బావ అయితే నేను తీసుకెళ్ళలేదు అనమాట. ఎందుకంటే మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయండి. అసలు జర్నీలు అవాయిడ్ చేయడం best option. And journeys avoid చేయాలి. అండ్ త్రీ ఫోర్ మంత్స్ వరకు కూల్ డ్రింక్స్ అస్సలు ముట్టని కూడా ముట్టొద్దు. నేను సిక్స్ మంత్స్ వరకు అసలు ఒక గ్లాస్ ముట్టిందే లేదనమాట. ఎందుకంటే బేబీ చిన్నగా ఉంటుంది, చిన్న సాక్ కదా, ఆ కూల్ డ్రింక్స్ అనేది బేబీని కరిగించే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇక ఏమంటారు, ప్రెగ్నెన్సీ గ్రోత్ పెరుగుతుంటే ఒక గ్లాస్ అలా తాగినా ఏం కాదనుకోండి, కానీ ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ స్టేజ్ లో మాత్రం అసలు కూల్ డ్రింక్స్ అయితే అవాయిడ్ చేయాలి. హెల్తీ ఫుడ్ తీసుకోవడానికి ప్రిపేర్ చేయాలన్నమాట. అలా మంచిగా నైట్ టైంలో పడుకునేటప్పుడు లెఫ్ట్ సైడ్ లో తిరిగి పడుకునేదాన్ని. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ లో మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది అండ్ బేబీ గ్రోత్ బాగుంటుందంట లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే. ఎర్లీ మార్నింగ్ లేవగానే హాట్ వాటర్ తీసుకున్నామంటే ఇక బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా చాలా బాగుంటుందంట. సో లేవగానే హాట్ వాటర్ అయితే తాగేదాన్ని. సో ఇక త్రీ మంత్స్ వరకు నా జర్నీ అయితే ఇలా జరిగిపోయిందండి హ్యాపీగా. నా ప్రెగ్నెన్సీ జర్నీ ఇలా జరిగిందండి, ఫస్ట్ ట్రైమిస్టర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి and second trimester, third trimester and నేను ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను అనేది మీకు కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. ఇంతవరకు చూసారు కదా, సో కొంచెం నన్ను సపోర్ట్ చేసి వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాగే మంచి మంచి కంటెంట్ వీడియోస్ తో మీ ముందుకైతే వస్తాను, ఓకేనా? Thank you so much అండి. ఇలా జరిగింది నా ప్రెగ్నెన్సీ జర్నీ అయితే. ఇంకెలాంటి వీడియోస్ కావాలనేది మీరైతే కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching, bye.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం, నువ్వు.